Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
టాలీవుడ్లో తెలుగు అమ్మాయిలు హీరోయిన్స్గా కనిపించని సమయంలో కలర్స్ స్వాతి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు. కలర్స్ అనే టీవీ షో ద్వారా పాపులారిటీని సొంతం చేసుకోవడం ద్వారా సినిమాల్లో ఆఫర్లు సొంతం చేసుకుంది. సినిమాల్లో మొదట స్వాతి బాలనటిగా కనిపించారు. ఆ తర్వాత కొన్నాళ్లకు హీరోయిన్గాను సినిమాల్లో నటించారు. స్వాతి నటించిన అష్టాచమ్మా సినిమా ఎంత పెద్ద విజయాన్ని సొంతం చేసుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగు అమ్మాయి కావడంతో టాలీవుడ్లో పెద్ద హీరోలకు జోడీగా నటించే అవకాశాలు దక్కించుకోలేకపోయింది. అయితే స్వాతి వచ్చిన ప్రతి ఆఫర్ని సద్వినియోగం చేసుకున్నారు. తెలుగులో పెద్ద ఆఫర్లు రాకున్నా ఇతర భాషల్లో ఈమెకు మంచి గుర్తింపు దక్కింది. ముఖ్యంగా తమిళ్, మలయాళంలో స్వాతి నటించిన సినిమాలకు మంచి స్పందన దక్కింది. రెండు దశాబ్దాలుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న స్వాతి మధ్యలో గ్యాప్ తీసుకున్నా రెగ్యులర్గా వార్తల్లో ఉంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వికాస్ను వివాహం చేసుకున్న స్వాతి కొన్నాళ్లకే ఆయన నుంచి విడిపోయిందనే వార్తలొచ్చాయి. కానీ ఆ సమయంలో స్వాతి ఆ వార్తలను కొట్టిపారేసింది. ఆ తర్వాత కొన్నాళ్లకు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి పెళ్లి ఫోటోలతో పాటు వికాస్తో ఉన్న ఫోటోలు అన్నింటినీ డిలీట్ చేసింది. ఆ సమయంలోనే ఇద్దరూ విడిపోయారు అంటూ బలంగా ప్రచారం జరిగింది. ఆ సమయంలోనూ స్వాతి తాము విడిపోలేదని చెప్పే ప్రయత్నం చేసింది. ఫోటోలను డిలీట్ చేస్తే విడాకులు తీసుకుంటున్నట్లు ఎలా అవుతుందని ఈమె ప్రశ్నించింది. తమ ఫోటోలు అన్నీ భద్రంగా దాచుకున్నట్లుగా ఆమె చెప్పుకొచ్చింది. దాంతో అప్పుడు స్వాతి వికాస్ల విడాకుల వార్తలకు తెరపడింది. తాజాగా మరోసారి వీరి విడాకుల గురించి ప్రచారం మొదలైంది. ఫోటోలు డిలీట్ చేసిన స్వాతి ఇప్పుడు వికాస్ను సోషల్ మీడియాలో అన్‌ఫాలో చేసింది. దాంతో ఇద్దరి విడాకులకు ఇదే సాక్ష్యం అంటూ నెటిజన్స్ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫోటోలు డిలీట్ చేసిన సమయంలో కవర్ చేసిన స్వాతి ఇప్పుడు అన్‌ఫాలో విషయంపై ఎలా స్పందిస్తుంది అనేది చూడాలి. సాధారణంగా సెలబ్రిటీలు విడాకులు తీసుకుంటే బాహాటకంగా ప్రకటిస్తారు. కానీ స్వాతి మాత్రం తమ విడాకుల విషయాన్ని ఎందుకు రహస్యంగా ఉంచుతుందని కొందరు ప్రశ్నిస్తున్నారు. వికాస్తో ఆమెకు విభేదాలు ఉన్నాయేమో కానీ విడాకులు తీసుకుని ఉండదని కొందరు అంటున్నారు. విడాకులు తీసుకుని కారణంగానే ఇప్పటి వరకు ఆమె అధికారికంగా ఆ విషయాన్ని వెల్లడించలేదు. ఫోటోలు డిలీట్ చేయడం, అన్‌ఫాలో చేయడం చూస్తూ ఉంటే ఇద్దరి మధ్య సఖ్యత లేదనే వాదనలకు బలం చేకూరుతుంది.